ఇంద్రసేన రెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ శాసనసభ్యులు. ఎన్నడూ కూడా బడ్జెట్ సమావేశాల సందర్భంలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది. నేను ఒక ఏడు సార్లు ఎమ్మెల్యేగా చూసిన కాబట్టి. కానీ మొట్టమొదటిసారిగా ప్రోరో కాలేజీ తొండి పెట్టి గవర్నర్ గారి ప్రసంగం లేకుండా మొట్టమొదటిసారిగా శాసనసభ జరపడమే కాకుండా మాలాంటి వాళ్ళం నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ఇది ఏం సాంప్రదాయం ముఖ్యమంత్రి గారు, నీకు ఈ అధికారం ఇచ్చింది మీ అమ్మ ఇవ్వలేదు, ఈ అధికారం ఇచ్చింది మీ నాన్న ఇవ్వలేదు, ఈ అధికారం ఇచ్చింది రాజ్యాంగం ద్వారా తెలంగాణ ప్రజలు ఇచ్చిన అధికారం. కేవలం నీకు డ్యూటీస్ డిశ్చార్జ్ చేసే అధికారం ఉంటే తప్ప నువ్వు ఉల్లంఘించే అధికారాన్ని చేజమ్మకు లేదని చెప్పి మేము లేచి అడిగినాం. అడిగితే పదిహేను నిమిషాల పదిహేను నిమిషాల మమ్మల్ని బయటికి పంపించింది. పంపిస్తుందని చెప్పి బయట ఉన్నాం మేము. ఉంటే పెద్దలు అరవింద్ గారిని వేదిక మీద రావాల్సిన కోరుతాం. నేను, రఘునందన్ గారు, రాజాసింగ్ గారు ముగ్గురికి ముగ్గురం బయట వచ్చి ఆ కాంపౌండ్లో కూర్చున్నాం. మేము కూర్చుంటే జనరల్గా మమ్మల్ని ఆ ప్రాంగణంలో అరెస్ట్ చేయరు, మార్షల్స్ బయటికి పంపిస్తారు, ఎత్ పోకపోతే ఎత్తుకుపోయి బయట బయటేస్తారు. కానీ మొట్టమొదటిసారిగా అసెంబ్లీ ప్రాంగణంలో పోలీసులు వచ్చి మా ముగ్గురిని పోలీస్ జీపులలో ఎక్కించుకొని మమ్మల్ని తీసుకుపోయి బొల్లారం పోలీస్ స్టేషన్ పెట్టింది. మేమన్నా మేము ఏ నేరగలం, మేము ఒక పార్టీని పార్టీగా మొత్తం బయటికి పంపించే అధికారానికి ఎవరిచ్చిండ్రు ముఖ్యమంత్రి గారు చెప్పి అడిగితే అవు గా పని చేసింది. అంటే వారు ఏమనుకుంటున్నారంటే ఈ ఎమ్మెల్యేలు ఎందుకు ఈ రాష్ట్రంలో, ఈ ఎంపీలు ఎందుకు ఈ రాష్ట్రంలో, ఈ గవర్నర్ ఎందుకు ఈ రాష్ట్రంలో, ఈ అంబేద్కర్ రాజ్యాంగం ఎందుకు ఈ రాష్ట్రంలో, నేనే చక్రవర్తిని, నేనే రాజునైతే బాగుండు కదా అటువంటి నీచపు స్థాయికి సైకోలాగా ఎదిగిండు కేసీఆర్, గుర్తుపెట్టుకోండి. అందుకే నేను అడుగుతున్నా ఈ వేదిక నుంచి చాలా విషయాలు ఉంటాయి చెప్తా, కానీ రెండే రెండు డిమాండ్ చేస్తున్నా. నీకు ఆర్డర్లు లేవు కాబట్టి, నీకు రాజ్యాంగ వ్యవస్థల పట్ల విశ్వాసం లేనివాడు కాబట్టి, రాజ్యాంగబద్ధంగా సంక్రమించేవాడు పదవిలో కూర్చున్నావు, ఆ పదవిలో కొనసాగే నైతిక హక్కు లేదని డిమాండ్ చేస్తున్నది భారతీయ జనతా పార్టీ. రెండో డిమాండ్ చేస్తున్నాం రెండో డిమాండ్ చేస్తున్నాం నీకు చేత కాకపోతే గద్ద దిగిపోమని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడోది, తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ రైతాంగానికి నేను వినమ్రంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజానీకానికి ఒట్టెక్కేదాకా ఓడమల్లప్ప, ఒట్టెక్కినాక బోడమల్లప్ప రైతాంగానికి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు, చేయలేదు.
కేసీఆర్.
నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండు, చేయలేదు. పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, చేయలేదు.
అనేక ఉల్లంఘనలకు పాల్పడ్డోడు, మాట ఇచ్చి మాట తప్పినోడు కేసీఆర్ కాబట్టి ఈ మాటల మరాఠీని పూటకొక మాట్లాడే మాట్లాడే కేసీఆర్ను గద్దెదించండి. మీకు అండగా ఉండే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇప్పటి వరకు ఇరవై ఐదు రాష్ట్రాలు ఏమి నడుస్తుందో రేపు రైతాంగం యొక్క పంట కొనుగోలు పూర్తి స్థాయిలో జరిపి రైతాంగాన్ని ఆదుకునేటువంటి ప్రభుత్వం రేపు తెలంగాణ గడ్డ మీద రావాల్సి ఉంది. ఆ ప్రభుత్వమే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవబోతాం, మీ ఆశీర్వాదంతో గెలుస్తామనే విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఇలాంటి పద్ధతి లేకుండా రైతు పండించిన ప్రతి గింజను కొని కేంద్ర ప్రభుత్వ సహకారంతో మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకు నమస్కరిస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతాకి.